మంగళం గోవిందేతి సదా స్నానం గోవిందేతి సదా గోవింద కీర్తనం గోవింద గోవింద హరే మురారే గోవింద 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 కృష్ణ గోవింద గోవింద అనాథపాణి గోవింద గోవింద నమామి నిత్యం. ఓం గం గణేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. గోవింద గోవింద గోవింద. ఈరోజు అన్నదానం రాకేష్ గోత్రం ఆ సాయి మాధవు శ్రీరేఖ దంపతులు ఈరోజు అన్నదానం జరిపిస్తున్నారు.
శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు ఆ మధ్య మా చిన్నబాబు గురించి ఏదో మా ఊళ్ళో సత్యనారాయణ స్వామి గుడి ఉందండి. అక్కడ నాకు వరసిద్ధి వినాయకుడు కూడా ఉంటాడు. చాలా పట్టు. నేను ఇదివరకు చెప్పాను కూడా మీకు, రాజమండ్రి వస్తే ఆర్యాపురం సత్యనారాయణ స్వామి గుడిని తప్పకుండా దర్శించుకోండి అని. అక్కడ అన్నదానానికి డబ్బులు కట్టామండి. మా అబ్బాయి పేర కోడల పేర కట్టాము. ఈరోజు అనుకోకుండా మా అబ్బాయి వచ్చాడు మళ్ళీ. అందుకని స్వయంగా మన చేత్తో వడ్డించుకుంటే మంచిదని ఆ వచ్చిన వాళ్ళందరికీ అక్కడికి వెళ్ళాం, గుడికి వెళ్ళాం అనమాట. పదకొండింటికే మొదలవుతుంది. ఇదివరకు ఒకసారి కట్టినప్పుడు మేము వెళ్ళలేకపోయాం. వాళ్ళు ఫోన్ చేశారు, మీరు వచ్చి వడ్డించుకుంటారా అని. ఏదో కట్టేసామా వదిలేసామా అని కాకుండా మనం వెళ్ళి వడ్డించుకుంటే అదొక తృప్తి కదండి. అప్పుడు వెళ్ళడం కుదరలేదు. అందుకని ఈసారి వెళ్ళాము. మా కోడలు కొంచెం ఏదో పని ఉంది, తను వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉంది, రావడం అవ్వలేదు. నేను మా అబ్బాయి వెళ్ళాము. వెళ్ళి ఆ దంపతుల పేర అన్నదానానికి అక్కడ వాళ్ళు చదివారు చక్కగా పేరు అదిను, అన్నదానం చేసి వచ్చాం అనమాట. దాంతో వీడియో లేట్ అయింది. ఆ అన్నదానం చేసిన ఇది కూడా మీకు ఊరికే కొంచెం చూపించాను. ఇదండి ఈరోజు మా ఇంట్లో జరిగిన విశేషం. అయితే ఈరోజు మీరందరూ ఏం చేస్తున్నారు? మాఘ శనివారం, రేపు మాఘ ఆదివారం. ఎవరైనా పాలు పొంగించుకొని వాళ్ళు ఇప్పటిదాకా ఉంటే రేపు పొంగించేసుకోండి. నేనైతే కిందటి వారం పొంగించుకున్నానని చెప్పాను కదా, రథసప్తమి నాడు కుదరలేదని. అయితే నేను మా నాన్నగారి సమస్య గురించి చెప్పిన వీడియోకి చాలామంది రెస్పాండ్ అయ్యి చాలా చాలా సలహాలు చెప్తున్నారండి. కానీ అక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆయన ఎవరి మాట వినరు. అందరూ ఇలా చేయమని చెప్పండి, అలా చేయమని చెప్పండి. ఆయనకి ఎలా తోస్తే అది, ఆయనకి ఏది వీలుగా ఉంటే అది. అసలు ఒకళ్ళ మాట మొదటి నుంచి అంతే, ఒకళ్ళ మాట వినేవారు కాదు. ఇప్పుడు వయసు కొద్దీ చాదస్తం ఉంటుంది కదా, పూర్తి ఎనభై ఐదు ఏళ్ళు ఉన్నాయి, ఎనభై ఐదో ఏళ్ళు జరుగుతుంది.
ఇంకా చాదస్తం ఎక్కువ అవుతుంది కదా, దాంతో కొంత ఆయనకి ఏది తోస్తే అది. కాకపోతే అందరూ మీ సలహాలన్నీ కూడా కరెక్టే, అది మామూలుగా పెద్దవాళ్ళు చేసే పని. కానీ ఇలా చాదస్తంగా ఉండి మాట వినని వాళ్ళతో కొంచెం వ్యవహారం కత్తి మీద సాములా ఉంటుంది. సరే, నేను కూడా ఇంకా పట్టించుకోకూడదు, మన ధర్మం మనం నెరవేరుస్తున్నాం, మన మనసాక్షికి తెలుసు, పైనున్న పరమాత్ముడికి తెలుసు అని అనుకుని ఇంకా నేను వదిలేశాను. ఇంకా పట్టించుకుని ఆయన విసిగిస్తున్నారని నేను సీరియస్ అయ్యి అలా అయితే ఆరోగ్యం మీద నాకు ఎఫెక్ట్ చూపిస్తుందండి. అసలే నాకు బీపీ ఉందని చెప్పాను కదా, అందుకని వదిలేశాను అంతే. కానీ మీరు అందరూ కూడా రెస్పాండ్ అయ్యి ఎంతోగా సలహాలు అన్నీ చెప్పారు. అందరికీ చాలా చాలా thanks అండి. అయితే నేను పెట్టిన ఈ వీడియో కూడా చూడండి, స్టార్టింగ్లో ఉంటుంది. రేపు మరిన్ని విశేషాలతో మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఎందుకంటారా, మీరు కామెంట్ చేసి నేను మీకు రిప్లై ఇస్తుంటే ఫేస్ టు ఫేస్ మనం మాట్లాడుకున్నట్టుగా అనిపిస్తుంది. అందుకని ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.